Hello అండి, అందరికీ నమస్కారం. మార్చి నెలలో మిధున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ కొట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మిధున రాశి రాశి చక్రంలో మూడవ రాశి. ఇది మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు కింద జన్మించిన వారు మిధున రాశి కిందకి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ నెల మార్చి నెలలో మిధున రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు ప్రతి పనిలో పురోగతిని మరియు ప్రజల నుండి మద్దతును చూస్తారు. మీ ఆలోచనలు మీకు మరింత కీర్తిని పొందడంలో సహాయపడతాయి. కెరీర్ పరంగా మీరు అభివృద్ధిని, మద్దతును చూస్తారు. ఈ నెల మొదటి 15 రోజులు ప్రయాణ సూచనలు ఉన్నాయి. ప్రయాణం కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది మరియు ఉత్తర వైపు ప్రయాణం చేయడం వల్ల ఇంకా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఊహించిన లాభాలు మీకు లాభిస్తాయి. అదే సమయంలో మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. కానీ అద్భుతమైన పని వాతావరణంలో కష్టపడి పని చేయటం మీకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఇక ఆర్థిక పరిస్థితి మిధున రాశి వాళ్ళకి మార్చి నెలలో ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ నెలలో ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఖర్చులు ఉన్నప్పటికీ ఈ నెలలో మీ ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఇది సమస్య కానే కాదు. ఒకటవ ఇంటి పైన కుజుడు సంచారం కూడా మీ నెలలో మీకు ఎక్కువగా ఖర్చులు ఇవ్వవచ్చు. మీ పెట్టుబడుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొందరు పెట్టుబడుల పేరుతో మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తులు మరియు ఆఫర్ల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ పరంగా మిధున రాశి వాళ్ళకి మార్చి నెలలో ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. కుటుంబ జీవితం బాగుంటుంది మరియు మీ పిల్లల్లో ఒకరి వారి రంగంలో విజయం సాధిస్తారు మరియు ఇది మీకు గర్వకారణంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీ ప్రవర్తన కుటుంబంలోని పెద్దలను సంతోషపరుస్తుంది మరియు వారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. ఈ ఇచ్చిపుచ్చుకోవడం, ఒకరిపై ఒకరి పరస్పర శ్రద్ధ ఈ నెల మొత్తం కుటుంబ వాతావరణాన్ని వర్ణిస్తాయి. ఇక మార్చి నెలలో మిధున రాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ నెలలో మీరు నరాలు మరియు జీర్ణక్రియకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం మరియు మంచి విశ్రాంతి తీసుకోవడం ఆరోగ్య సమస్యలకు సహాయపడుతుంది. మీరు రక్తం మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒకటవ ఇంటిపై కుజుడు సంచారం ఎక్కువగా కోపం మరియు అహం సమస్యలు ఇవ్వవచ్చు. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు కోపాన్ని కొంచెం అదుపులో ఉంచుకోవడం ఎందుకైనా మంచిది. ఇక మిధున రాశి వాళ్ళకి వ్యాపారపరంగా మార్చి నెలలో ఎలా ఉంటుందో మనం చూద్దాం.
వ్యాపారంలో ఉన్నవారికి మంచి సమయం ఉంటుంది మరియు వారి వ్యాపారం మరింత ప్రజాదరణ పొందుతుంది మరియు ఇది ఎక్కువ మందికి చేరుతుంది కూడా. ఈ నెలలో వ్యాపార స్థలంలో కొన్ని మార్పులు ఉండవచ్చు లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు సూచించబడతాయి. వ్యాపారవేత్తలు ఈ నెలలో మోసపూరిత వ్యక్తులు మరియు ఆఫర్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కొందరు లాభదాయకమైన వ్యాపారం పేరుతో మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండి మరియు ఈ రకమైన ఉచ్చులో మీరు పడకుండా జాగ్రత్త పడాలి. ఇక విద్యార్థులకు మార్చి నెలలో మిధున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. అదే సమయంలో మీ చదువును నిర్లక్ష్యం చేయవద్దు మరియు ఇతర విషయాలపై ఎక్కువ సమయం కేటాయించవద్దు. ఇది రాబోయే రోజుల్లో సమస్యలను కలిగిస్తుంది. మీ చదువు మరియు పరీక్షలపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. మంచి ఫలితం కోసం హనుమాన్ చాలీసా చదవటం లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించటం చాలా మంచిది. ఇలా చేయటం వల్ల విద్యార్థులు వాళ్ళ చదువుల్లో బాగా రాణిస్తారు. పరీక్షల సమయం కాబట్టి పరీక్షలు కూడా బాగా రాణిస్తారు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం వల్ల లేదా రోజు స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా విద్యార్థులకు బాగా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే మిధున రాశి వాళ్ళకి మార్చి నెలలో బాగా అనుకూలంగానే ఉన్నట్టు కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా బాగుంది. విద్యార్థులకు ఆ చిన్న ఆంజనేయ స్వామి స్తోత్రాలు, విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకుంటే విద్యాపరంగా బాగుంటుంది. ఉద్యోగంలో కూడా మీకు బాగా అనుకూలంగా ఉంది. ఆర్థిక స్థితి కూడా ఖర్చులు బాగా అనుకూలంగానే ఉన్నాయి. మీకు ఆదాయం కూడా బాగా వస్తుంది. కుటుంబ పరంగా కూడా మీ పిల్లల పరంగా మీకు చాలా బాగుంది. అలాగే ఈ మీ మార్చి నెలలో కొన్ని అనుకూల తేదీలు ఉన్నాయి, కొన్ని ప్రతికూల తేదీలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. మిధున రాశి వాళ్ళకి మార్చి నెలలో కలిసి వచ్చే తేదీలు మార్చి 2, మార్చి 4, మార్చి 8, మార్చి 12, మార్చి 20, మార్చి 22, మార్చి 29. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు ఈ తేదీల్లో మీరు కనుక చేసుకుంటే అన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. అలాగే కలిసిరాని తేదీలు కూడా ఉంటాయి కాబట్టి ఆ కలిసిరాని తేదీలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మార్చ్ 6, మార్చ్ 10, మార్చ్ 16, మార్చ్ 19, మార్చ్ 25, మార్చ్ 27. ఈ తేదీలు మిధున రాశి వాళ్ళకి మార్చ్ నెలలో కలిసి రావు. మీరు ఏ పనైనా మొదలు పెట్టేటప్పుడు ఈ తేదీల్లో మొదలు పెట్టకపోవడమే మంచిది. ఇక మిధున రాశి వాళ్ళకి మార్చి నెలంతా కలిసి రావాలంటే పూజించవలసిన దేవుడు విష్ణుమూర్తి. విష్ణు సహస్రనామ స్తోత్రాలు కనుక నిత్యం చదవటం కానీ పఠించడం కానీ చేస్తే మీకు చాలా బాగుంటుంది మార్చి నెలంతా. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నిత్యం 11 సార్లు జపించడం వల్ల మార్చి నెలంతా మీకు అనుకూలంగా ఉంటుంది.
విన్నారు కదా ఈ మార్చి నెలలో మిధున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో అనేది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.